నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఫింగర్ వేసి వెళ్ళిన వాళ్ళు చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు, మళ్ళీ మేము కువైట్కు రావచ్చా, కువైట్లో ఫింగర్ వేసిన తర్వాత కువైట్కు రావచ్చా అని చెప్పేసి చాలామంది ఇటీవల కాలంలో చూసుకుంటే మెసేజ్లు కానీ కామెంట్లు కానీ పెడుతూ ఉన్నారు. కువైట్లో ఒకసారి ఫింగర్ వేసిన తర్వాత కువైట్కు రావడం చాలా కష్టమన్నా. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి అయితే అనుమతి పొందాల్సి ఉంటుంది. మన తరపున కువైట్ యజమాని వెళ్ళి నాకు పలానా మనిషి కావాలి, అతనైతే ఫింగర్ వేసి వెళ్ళాడని చెప్పేసి అతను వెళ్ళి వాస్తా పెడితే తప్పితే మనం కువైట్కు వచ్చే అవకాశాలు లేవన్నమాట. ఎవరైనా మంచి కువైట్ యజమాని ఉంటే కానీ అతను పలానా మనిషి నాకు కావాలి, ఫింగర్ పడినా కానీ ఆ ఫింగర్ తీపిచ్చేసి వాస్తా పెట్టి తీసుకుని వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ సామాన్యంగా అయితే ఫింగర్ తీసే అవకాశాలు లేవన్నా. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఫింగర్ పడినా కానీ కువైట్ యజమానులు వాస్తా పెట్టిన తర్వాత వాళ్ళ యొక్క ఫింగర్లు అయితే తీసివేయడం జరిగింది. మరి ఒక విషయం చెబుతూ ఉన్నాను, పరారీ కేసులో అకామా లేకుండా వెళ్ళిన వారికి ఫింగర్ పడితేనే ఇది సాధ్యమవుతూ ఉంది. దొంగతనం కేసులు కానీ, మద్యం అమ్మి కానీ, లేకపోతే ఏదైనా క్రిమినల్ కేసులలో మీరు నేరస్తులుగా ఉండి ఫింగర్ పడి వెళితే కానీ మీరు కువైట్లోకి ఎప్పటికీ రాలేరన్నమాట. అలాగే మీరు ఒక విషయం కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, ఒకసారి ఫింగర్ వేసిన తర్వాత మీ యొక్క పేర్లు లేటెస్ట్గా అయితే బ్లాక్ లిస్ట్లో అయితే పెడుతూ ఉన్నారన్నమాట. కాబట్టి ఎవరైతే కువైట్లో ఫింగర్ పడి చాలామంది మళ్ళీ కువైట్కు రావాలని చెప్పేసి వీసా కావాలని చెప్పేసి మెసేజ్లు పెడుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్కు వచ్చే అవకాశాలు లేవన్నా మీరు ఖతార్ కానీ సౌదీ కానీ లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళడం చాలా మంచిది. ఇలా ఫింగర్ పడి వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో ఖతార్ మరియు సౌదీకి కూడా వెళుతూ ఉన్నారన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని చాలామంది గుర్తుపెట్టుకోండి. కువైట్లో ఒకసారి ఫింగర్ పడిన తర్వాత కువైట్కు రావడం అనేది అసాధ్యం అన్నమాట. మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ అలాగే చాలామంది కానూన్లో వెళ్ళినారన్నమాట. కానూన్లో వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫింగర్ వేయకుండా వెళ్ళారు కాబట్టి మళ్ళా ఇండియా నుంచి కొత్త వీసా తీసుకొని కువైట్కి రావచ్చు అనమాట. మేము కానూన్లో వచ్చాము, మాకు వీసా వస్తుందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. కానూన్లో వెళ్ళిన వారు చాలామంది నాకు తెలిసిన వారు మనం చూసుకుంటే మళ్ళా కొత్త వీసా మీద కువైట్కు వచ్చి పని చేసుకుంటూ ఉన్నారు. ఇలా కానూన్ పెట్టినప్పుడు వెళితే కానీ ఒక్కొక్కసారి కువైట్ ప్రభుత్వం అయితే కానూన్లో వెళితే కానీ ఫింగర్ లేకుండా పంపిస్తామని చెప్పేసి కువైట్లోని భారతీయులకు కానీ ఇతర ప్రవాసులకు శుభవార్తలు చెబుతూ ఉంటుంది. గత కానూన్లో కూడా అదే జరిగింది, ఫింగర్ వేయకుండా పంపించి వేసింది. మళ్ళా కొత్త వీసాలతో వాళ్ళు కువైట్కి వెళ్ళి అయితే పనులు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.